వచ్చిన వెంటనే సాయంకాలం అయితేనే పరిచర్యకు వెళ్ళడం. ఈ WEEM మినిస్ట్రీలోనే ఆ ధైర్యం. నేను ఒక్కదాన్నే వెళ్తుండేదాన్ని. ఇంతకుముందు ఖచ్చితంగా తోక అవసరం ఉండే. ఇప్పుడు తోక లేకుండానే దేవుని కృపను బట్టి నేను ఎక్కడికైనా కూడా రాత్రి 9, 10 అయినా కూడా తిరిగి రాగలుగుతున్నా. అంత అద్భుతంగా దేవుడు ఆశీర్వదించి పని అప్పగించినాడు. ఇంతగా ఈ పనులన్నిటినీ దేవుడు తన కృప ద్వారా నేర్చుకున్న విషయాలను బట్టి, నేర్చుకున్న విషయాలు మనం కూర్చున్న కానే కూర్చుంటే ఏం నేర్చుకోలేం, ఏమీ సాధించలేం. అది ఎంత కష్టమైనదైనా నేను ఇది చేయగలను, ఇది చెయ్యాలా అన్న ఆశ మనలో ఉండి, ఇది చేయగలను అన్న దృఢ సంకల్పం మనలో ఉంటే ఖచ్చితంగా ఆ పనులు చేయగలుగుతాం. దేవుడు ఆ కార్యాన్ని చేయిస్తాడు. పాస్టరమ్మగా నన్ను దేవుడు ఏర్పాటు చేసుకునేదే అందుకు అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఒక ప్రణాళికతో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక ప్రణాళికతో నీ పట్ల నా పట్ల ఒక